ఇక కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. కేబినెట్ సమావేశానికి ఈసీ అనుమతి ఇవ్వడంతో సమావేశం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ముఖ్యంగా ధాన్యం కొనుగోలుపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కేబినెట్ సమావేశంలో ప్రధాన ఎజెండాగా ధాన్యం కొనుగోలు అంశంపై చర్చించనున్నారు. కల్లాల్లో ఉన్న తడిసిన ధాన్యంతో సహా ప్రతి ధాన్యపు గింజను కొనాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. కేబినెట్ సమావేశానికి ఈసీ అనుమతి ఇవ్వడంతో సమావేశం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ముఖ్యంగా ధాన్యం కొనుగోలుపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కేబినెట్ సమావేశంలో ప్రధాన ఎజెండాగా ధాన్యం కొనుగోలు అంశంపై చర్చించనున్నారు. ఇక కల్లాలో ఉన్న తడిసిన ధాన్యంతో సహా ప్రతి ధాన్యపు గింజను కొనాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలను కూడా జారీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
సునీత, తెలంగాణ మంత్రివర్గ సమావేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మూడు మధ్యాహ్నం మూడు గంటలకి సచివాలయంలో ప్రారంభం కాబోతా ఉంది. ఈ సమావేశంలో ప్రధానమైనటువంటి ఎజెండా రైతులకు సంబంధించిన అంశాలే ప్రధాన కీలక ఎజెండాగా తీసుకుని కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశానికి సంబంధించిన దాంట్లో ఆ, గత రెండు నెలల కాలంలో అంటే రాష్ట్రం దేశంలో పార్లమెంట్ ఎన్నికలు నిర్వహిస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున కేబినెట్ సమావేశానికి మొన్న శనివారం పెట్టాలని అనుకున్నప్పటికీ అనుమతి ఇవ్వకపోవడం జరిగింది. అయితే కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేకంగా జోక్యం చేసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోజు కొన్ని షరతులతో కూడినటువంటి సమావేశానికి అనుమతి ఇవ్వడం జరిగింది. షరతులు ఆంక్షలు విధించడం జరిగింది. ఇందులో ప్రజలను ప్రభావితం చేసే విధంగా కానీ ఎన్నికలను ప్రభావితం చేసే విధంగా ఎటువంటి నిర్ణయాలు ఉండకూడదు. రెండవది, ఎన్నికల్లో వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నతాధికారులు కొంతమంది ఎన్నికల అధికారులుగా విధులు నిర్వర్తిస్తుంటారు కాబట్టి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో సమావేశానికి ఇన్వైట్ చేయకూడదని చెప్పేసి, వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పేసి ఒక కండిషన్. మరోవైపు కీలకమైన నిర్ణయాలు ఏదైనా తీసుకున్నా అది పబ్లిక్ ప్రకటన చేయడానికి వీలు లేదు అని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది. సో వీటితో పాటు ప్రజలకి సంబంధించినటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా రైతులకు సంబంధించిన అంశాలపైన కేబినెట్ పెట్టాలని చెప్పేసి ఇప్పటికే కురుస్తున్నటువంటి వర్షాల ద్వారా కళ్ళల్లో గత రెండు నెల నెల పదిహేను రోజులుగా మొత్తం ఎన్నికల కోడ్ ద్వారా ఏ అధికారి కూడా పూర్తిస్థాయి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ పర్మిషన్ ఇస్తే తప్ప ఇటీవల కురిసినటువంటి వర్షాలకి నెల దాదాపు నలభై రోజులుగా కళ్ళలో ఉన్నటువంటి వడ్లన్నీ కూడా పూర్తిగా తడిసిపోయి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఈ నివేదికల ఆధారంగా తడిసిన ధాన్యాన్ని మొత్తం కూడా కొనుగోలు చేయాలి, కొత్తగా వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలని చెప్పేసి ఇప్పటికే అంతర్గత ఆదేశాలు జారీ చేయడం జరిగింది ముఖ్యమంత్రి. దానికి అనుగుణంగా కేబినెట్ లో ఈరోజు నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. మరోవైపు అటు సిందిల్లా, మేడిగడ్డ లాంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో రిపేర్ చేయించాల్సినటువంటి ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టుల నిర్వహణకు సంబంధించిన అంశంపై కూడా చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఎన్ఎస్డిఏ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి పిల్లర్లు కూలిపోతే పైన ఎన్ఎస్డిఏ నివేదిక ఇచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అంశం పైన కూడా చర్చించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజు కేబినెట్ లో ఒక ఆలోచన చేయబోతాం. మూడవది, విద్యా సంవత్సరం కూడా ప్రారంభమవుతా ఉంది, అకాడమీ ప్రారంభమవుతున్న నేపథ్యంలో అటు పాఠశాలలు, ప్రధానంగా పాఠశాలలకు సంబంధించి కాలేజ్, జూనియర్ కాలేజీలు, మిగతా విద్యా సంవత్సరానికి సంబంధించి అకాడమీ సెంటర్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయి వాటన్నిటికి కూడా ప్రభుత్వం తరఫున తీసుకోవాల్సిన చర్యలు, మౌలిక వసతుల ఏర్పాట్లు, అదేవిధంగా పాఠ్య పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్లు, ఆ ఎక్కడికక్కడికి ముఖ్యంగా రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉన్నటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి మెస్సుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఒక కూలంకషంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఈ మొత్తం మూడు అంశాలు ప్రధానంగా రైతులు, అటు నీటిపారుదలకు శాఖకు సంబంధించింది, అటు విద్యాశాఖకు సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఈ రోజు కేబినెట్ లో చర్చ జరగబోతా ఉంది. సుమిత,
రాజు, మరోపక్క ఈ తడిసిన ధాన్యానికి సంబంధించిన వివరాలేంటి? అదేవిధంగా ఈ ధాన్యం కొనుగోలు ఇంకా ఎప్పటి వరకు కొనసాగనున్నాయి?
తడిసిన ధాన్యానికి సంబంధించినటువంటి అంశం పైన ఆ సమగ్ర నివేదిక కావాలని చెప్పేసి క్షేత్రస్థాయిలో రెవెన్యూ అధికారులు, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులతో కలిపి కూడినటువంటి ఆ ఒక నివేదికను తయారు చేయాలని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు ఎక్కడ ఎంత ఎంత కొనుగోలు చేశారు, ఇంకా కళ్ళల్లో ఎంతవరకు ప్యాడీ అక్కడ ఉండే అవకాశం ఉంది, అవన్నీ కూడా తేమ ద్వారా కొనుగోలు చేయకుండా ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ సమస్యను పరిష్కరించాలంటే వెంటనే ఎక్కడికక్కడికి కొనుగోలు అయితే ప్రారంభించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఎంతవరకు ఏంటి అనేది ఇంకా సమగ్ర నివేదిక వస్తేనే పూర్తిగా అధికారికంగా బయటకు వస్తాం. సో ఆ తర్వాత ఇప్పుడు తడిసిన ధాన్యంతో పాటు ప్రస్తుతం వస్తున్నటువంటి ధాన్యాన్ని కూడా పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తే తప్ప రైతులకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. లేదంటే రైతులు తీవ్రమైనటువంటి అవస్థలు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అధికారులందరూ కూడా సమగ్ర నివేదిక ప్రభుత్వానికి అందించాలి తమ శాఖల ద్వారా అని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Sumitha.
Right Raju, thank you for the update.